ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే, ధనుర్మాసం ఆరంభమైంది కాబట్టి తిరుప్పావై మొదటి పాసురం గురించి అయితే మనము విందాము. goda devi అమ్మవారు గోపికలను తెల్లవారుజామునే లేపి శ్రీకృష్ణునికి మాల కట్టి ఏ విధంగా పాసురం అంటే పాట పాడి వినిపిస్తూ ఉన్నారో, భగవంతుని కీర్తిస్తూ ఉన్నారో కృష్ణ భగవానుని, అవన్నీ విషయాలన్నీ కూడా మనము విందాము. తిరుప్పావై ప్రవచనం, తిరుప్పావై గీతమాలిక, ఇటువంటి అనేకవంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ముందుగా మొదటి పాసురం విందాము. మార్గళిత్తింగళ్ మది నిరైంద నన్నాళాళ్ நீராடத் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்குமாய்ப் பாடி செல்வச் சிறுமேற்காள் கூர்வேள் குடிந்தோளிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளசிங்கம் கார்மேனிச் செங்கல் கதிர் மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పొగళపడిందేలో రెంబావాయ్. దీనికి భావము విందాం. సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశిర మాసము ఎంతో మంచిది, వెన్నెలను కురిపిస్తుంది, చాలా మంచి రోజులివి. సూర్యుడైన నందగోపుని కుమారుడను, విశాల నేత్రియగు యశోదకు బాలసింహం వంటి వాడును, నల్లని మేఘము వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడను, సూర్యుని వలె తేజోమయుడనుమైన నారాయణునే తప్పు ఇతరులను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసిన విచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశించి లోకము ప్రకాశించినట్లుగా దాని కంగమైన మార్గళి స్నానము చేయు కోరిక గల వారందరూ ఆల ఆలసింపక శీఘ్రముగా రండని శ్రీ goda devi గొల్ల అందరందరను ఆహ్వానించుచు గో గొల్లలందరినీ అందరను ఆహ్వానించుచు ఉన్నదనమాట. తర్వాత తిరుప్పావై గీతమాలిక గురించి అయితే విందాం. అవతారికలో చెప్తూ ఉన్నారు.
ఇది మార్గశిర మాసము, వెన్నెల నిండిన మంచి రోజు. ఓ అందమైన ఆభరణాలు గల పడుచులారా, ఈ మార్గశిర స్నానము చేయవలెనని సంకల్పమున్నచో రండి, ముందు నడవండి. వాడియగు వేలాయుధమును దాల్చి కృష్ణునకు ఏ విధమగు ఆపద రాకుండా కాపాడుచున్న శ్రీ నందగోపుల కుమారుడను, అందములగు కన్నులతో అలరచున్న యశోద యొక్క బాలసింహమును, నీలమేఘశ్యాముడను, ఎర్ర తామరను పోలిన కన్నులు కలవాడును, సూర్యుని వలె ప్రకాశమును, చంద్రుని వలె ఆహ్లాదమును ఇచ్చేటటువంటి దివ్య ముఖ మండలము కలవాడును అయినవాడు నారాయణుడే. అతనే తప్ప వేరొకరిని అర్జించనని మనకే మనసు ఉపేక్షించు వ్రాత సాధనముగు పర అను వాద్యమును ఈయనున్నాడు. మనము ఈ వ్రతము చేయుటను చూచి లోకులందరూ సంతోషించినట్లు మీరు అందరూ వచ్చి ఈ వ్రతంలో చేరండి. అవతారిక. గో గోపికలు ఈ వ్రతము చేయుటకు అనుకూలము కాలము మనకు లభించనిదేనని ఆ కాలమును ముందుగా పొగుడుచు ఉన్నారు. ఈ వ్రతము చేయుటకు తగిన వారెవరో నిర్ణయించుకొనుచున్నారు. ఈ వ్రతము చేసి తాము పొందదగిన ఫలమేమో దానిని పొందుచు, సాధనమేమో స్మరించు, ఈ పాసురము పాడుచు ఆనందించుచూ ఉన్నారు. భగవ తిరుప్పావై మొదటి రోజు ప్రవచనం గురించి అయితే విందాము. భగవంతుని మొదటి స్థానం నారాయణ తత్వం పాసురం. మార్గళిత్తుడంగల్ మది నెరైంద నన్నాళాళ్ అంటే నీరాడపోదువీర్ పోదుమినో నేరిడయ్యీర్ సీర్మల్ గుమాய்పాడి చల్వ చిరుమేర్ కాళ్ కూర్వేల్ కొడిందోళిలన్ నందగోపన్ కుమరన్ ఏరార్ந்த కண்ணி యశోద ఇళసింగం కార్మేని చంగల్ కదిర్ మదియంబోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరై దరువాన్ పారోర్ పొగళ పడిందేలో రెంబావాయ్. నారాయణ మంత్రం ఉపదేశంతో వ్రతము ప్రారంభం. మార్గళి తింగళ్ మార్గశిరం మంచి మాసం, ఫలమునిచ్చే మాసం. అలాంటి పన్నెండు మాసాలు మనకు ఒక సంవత్సరం అయితే అది దేవతలకు ఒకరోజు అంటారు. దక్షిణాయనం వారికి రాత్రి అయితే ఉత్తరాయణం పగలు. సంక్రాంతి రోజు సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంకు మారతాడు. అంటే సంక్రాంతికి ఒక నెల ముందుగా వచ్చే మార్గశిరం వారికి తెలతెరవారే సమయం, సత్వాన్ని పెంచే కాలం. కాబట్టి ఆచరణ ద్వారా మనం ఈ మాసాన్ని వినియోగించుకోవాలి. మది నిరైంద నన్నాళాళ్ చంద్రకాంతి మంచిగా ఉండే కాలము, చంద్రుడు పెరిగే కాలము కాబట్టి మనము మంచి రోజులుగా భావిస్తాం. నీరాడపోదు వీరు పోదుమినో, స్నానం చేయడానికి వెళ్దాం. ఎలాంటి స్నానం అది అంటే భగవంతుని కళ్యాణ గుణాలతో మన పాపాలను కడిగి వేసుకునే స్థానము. నేరిలయ్యూర్ నేరియయ్యూర్ భగవంతుని గురించి తెలుసుకోవాలనే జ్ఞానం మాత్రం చాలు, ఈ వ్రతం చేయడానికి యోగ్యులమే. సీర్ మల్గ్ సీ సీర్మల్గం ఆయిప్పాడి అంటే పంటలు బాగా పండే ఆ నంద గోకిలోని చల్వచిర్మీర్గాళ్ సంపన్నుల సంపన్నుల గోప పిల్లల్లా మనము అవ్వాలి శ్రీకృష్ణ ప్రేమ కోసం. ఏ భయము అవసరం లేదు. కూర్వేల్ కొడుందోళిలన్ నందగోపన్ కుమరన్, పరమ సాత్వికుడైన నందగోపని కుమారుడిగా మన వద్దకు వచ్చాడు కదా పరమాత్మ. ఏ అసురుల బారి నుండి శ్రీకృష్ణునికి ముప్పు రాకుండా తాను కత్తి ఎల్లప్పుడూ పట్టుకుని కాపాడుతూ ఉన్నాడు ఒక ఆచార్యుని వలె. మరి నందగోపుడు మనవాడే కదా. ఏరాంద కణ్ణి యశోద ఇళం సింహం, మరి ఆయనేమో మన చేష్టలతో యశోదమ్మ కళ్ళు ఆనందించే పెద్దగా అయ్యేటట్టు చేస్తూ ఆమె ఒడిలో చిన్న సింహం పిల్లల్లా పెరుగుతూ ఉన్నాడు. కర్మేని నల్లని మేఘల్లాంటి దివ్యకాంతులతో అంతం లేని గుణాలు కలిగి చంగన్ వాత్సల్యం కలిగిన వాడు. కదిర్మది కరి కదిర్మదియం పోల్ ముగత్తాన్, చంద్ర సూర్యుల వంటి ముఖము కలిగిన వాడు, మిత్రులతో ప్రేమగా శత్రువులతో కోపం కలిగిన వాడు. నారాయణనే నమక్కే పరై తరువాన్, నారాయణ అనే మంత్రం ఉపదేశం చేస్తూ మనకు సర్వస్వం ప్రసన్నం చేస్తుంది కదా, ప్రసన్నం చేస్తోంది గోద. పోరూర్ పొగడ పడిందో పడిందో ఫలం సా సాక్షాత్తు పరమాత్మే ఈ లోకంలోని వారందరికీ అందజేస్తుంది అమ్మ గోద. నారాయణ మంత్రము విందాం. ఈ వ్రతంలో మనం భగవంతుని ఎట్లా చూస్తామో వివరిస్తుంది. భగవంతుడు ప్రాదేశికుడై అల్పఫలాన్ని ఇచ్చేవాడైతే మనం స్వీకరించం. భగవంతునికి ఎన్నెన్నో రూపాలు ఉంటాయి. ఆకాశానికి అంతము లేనట్టుగా, సాగరంలో జలానికి అంతం లేనట్టుగా, మన జన్మలకి కర్మలకి అంతం లేనట్టుగా భగవంతుని కళ్యాణ గుణాలకు కూడా అంతం లేదు. కేవలం ఆయన గుణాలకే కాదు, ఆయన స్వరూపానికి కూడా అంతం లేదు. కాబట్టి ఆయనను సర్వవ్యాపి అంటారు. ఇందుగలడని అందు లేడని సందేహం వలదు అని ప్రహ్లాదుడు చెప్పినట్లుగా అంతటా వ్యాపించి ఉండడం భగవంతుని గొప్పదనం. ఆ వ్యాపనశీలాన్ని చెప్పే మంత్రాలే గొప్ప మంత్రాలుగా చెప్పబడి ఉన్నాయి. భగవంతుని వ్యాప్తిని చెప్పేవి కేవలం మూడే. అవి విష్ణు, వాసుదేవ మరియు నారాయణ. విష్ణు అంటే వ్యాపించిన వాడని అర్థము, వాసుదేవ అంటే అంతటా వసి వసిస్తాడు, ప్రకాశిస్తాడు అని అర్థం. ఈ రెండు మంత్రాలు కేవలం వ్యాపించి ఉంటాడనే చెప్తాయని, ఎలా వ్యాపించి ఉంటాడు, ఎందుకు వ్యాపించి ఉంటాడు అనే ప్రశ్నలకు సమాధానం లభించదు. కనుక ఆ మంత్రాలు కొంచెం లోపం ఉంది అంటారు. కానీ నారాయణ మంత్రం మాత్రం వ్యా వ్యాప్తిని చెబుతుంది, వ్యాప్తి ఫలాన్ని చెబుతుంది. ఎందుకు వ్యాపించి ఉంటాదని వివరిస్తుంది, ఎందెందులో వ్యాపించి ఉంటాదని తెలియజేస్తుంది. ఆ వ్యాపించి ఉండే వాటితో సంబంధం గురించి తెలియజేస్తుంది. నారాయణ అంటే ఒక అద్భుతమైన మంత్రం. నా నారములు అంటే సకల చరాచర వస్తువులని అర్థం. అయనం అంటే ఆధారం అని అర్థం. సూర్యుడు మన మనకు ఉత్తరం నుండి ఆధారమైన కాలాన్ని మనం ఉత్తరాయణమని, విడదీస్తే ఉత్తర ఆయనమని అంటాం. నారాయణ శబ్దంలోని అయన అనే పదాన్ని అర్థము ఆధారం. ఈ సకల చరాచర వస్తుజాతికి ఆధారమైన వాని నారాయణ అంటారు. మరి చరాచర వస్తువుల్లో ఎట్లా వ్యాపించి ఉంటాడు? లోపల బయట వ్యాపించి ఉంటాడని తెలియజేసేది నారాయణ మంత్రం. ఈ నారాయణ అనే శబ్దాన్ని రెండు సమాసాలు వివరిస్తాయి. ఒకటి తత్పురుష, రెండవది బహువ్రీహి సమాసాలు. తత్పురుష అనేది నారములన్నిటికీ తాను ఆధారమైన వాడు, ఆధారమైన తన లోపల పెట్టుకున్నవాడు అని చెబుతుంది. మరి బహువ్రీహి సమాసం తాను నారములన్నింటికీ తాను లోపల ఉండి రక్షిస్తాడని చెప్తూ ఉంది. అర్థాత్ ఆయన లోపల మరియు బయట వ్యాపించి ఉంటాడని. ఆయన అనే శబ్దం శబ్దంచి ఆయన అన్ని గుణములు కలిగి చేయి చేయి చేస్తే చాలు అందేటట్లు అన్ ఉంటాడు. కాబట్టి ఆయనకు సౌలభ్యాది గుణాలు ఉంటాయి. లోపల ఉంటాడు కాబట్టి దగ్గరగా ఉంటాడు, పైన కూడా ఉంటాడు. కనుక ఆయన పరుడు. అందుచే పరతత్వం, సౌలభ్యం లాంటి గుణాలు కలిగిన వాడు. జ్ఞానులు కూడా ఈ నారములోని వారే కనుక తాను జ్ఞానం కలిగి ఉంటాడు. చేయి చేస్తే అందేవాడు, వారిలోని దోషాలు ఎలా దూరం చేయాలో తెలిసినవాడు. దోషాలున్న తన నుండి మనల్ని దూరం చేయని వాత్సల్యం కలిగినవాడు. దో దేశాలను దోషాలను తొలగించే శక్తి కూడా ఉంది. అర్ధాత్ ఆయనలో పరత్వం ఉంది, సౌశీల్యం ఉంది. వీటన్నిటినీ తన అనుకునే స్వా స్వామిత్వం ఉంది. వీటి యోగ్యత గుర్తించే జ్ఞానంచే సర్వజ్ఞత్వం ఉంది. తన ఇలా చేస్తానంటే ఎవ్వరూ అడ్డనంత శక్తి ఉంది. ఎంత ఇచ్చినా తరగని నిండుతనం అంటే పూర్ణత్వం ఉంది. అన్ని గుణాలు కలిగి ఉన్న ఈ మంత్రాన్ని మన ఆండాళ్ తల్లి మనకు ఉపాస్య మంత్రంగా అందించింది. ఈ పాటలో ఆత్మ ఆత్మ ఉజ్జీవనానికి తెలియజేసిన కార్యక్రమం ఏమిటో తెలియజేస్తుంది. శ్రీకృష్ణుడు అందరినీ కలిసి రమ్మన్నాడు. శారీరక సుఖాలు ఏకాంతంలో అనుభవించేవి, కానీ భగవత్ అనుభవం అందరితో కలిసి చేసేవి. దాన్ని గోష్ఠి అంటారు. ఆండాళ్ తల్లి అందరితో కలిసి నారాయణ మంత్రంతో ముందుకు వెళదాం అంటుంది. దీనికి యోగ్యత కేవలం కోరిక మాత్రం చాలు అని ధైర్యము చెప్తుంది. ఒకటవ పాసురం సమాప్తమైంది. తర్వాత మనము రెండవ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఈ విధంగా తిరుప్పావైలో మొదటి పాసురం గురించి విని ఉన్నాం కదా. తర్వాత మనం రెండవ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ goda devi అనుగ్రహము మనందరిపైన ఉండాలని, ఎటువంటి లోటు లేకుండా అందరము బాగుండాలని మనం సార్ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. ఆండాళ్ తిరువర్గళై శరణం.